ఇది మా అమ్మ వాళ్ళ ఊరండి, వెంకటపాలెం. ఇది బడండి, మేము చదువుకున్నప్పుడు స్కూలు. స్కూల్కి ఎదురుగా గుడి అండి. ఈ స్కూల్కి ఎదురుగా గుడి ఉండిద్దండి. గుడికి బడికి మధ్యలో బొడ్రాయి అండి. బొడ్రాయి తర్వాత గుడికి బడికి మధ్యలో హాస్పిటల్ ఉంటుందండి. ఈ హాస్పిటల్ ఆయుర్వేద హాస్పిటల్ అండి. ఎప్పుడో వెనకటి కాలం నుండి ఈ హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు కొత్తగా రీమోడలింగ్ చేయించారు. మేము ఈ స్కూల్లో చదువుకుంటా ఎగ్జామ్స్ వచ్చే వాటికి గుడికి వెళ్ళి దండాలు పెట్టుకునే వాళ్ళమండి. ఎగ్జామ్స్లో బాగా మార్కులు రావాలి అది ఇది అనుకుంటా. ఏమన్నా దెబ్బలు తగిలితే ఎమ్మటనే ఈ హాస్పిటల్లోకి వచ్చేసి నో ఆయిల్మెంట్లు అవి రాయించుకుంటూ ఉండేవాళ్ళమండి. నేనైతే చిన్నప్పటి నుండి నాకు తలనొప్పి అనేది ఇప్పుడు వరకు రాలేదండి. చిన్నప్పుడు నేను పద్దాక ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్ళి తలనొప్పికి మందు ఇవ్వరా అని తీసుకొని తలకు రాసుకునేదాన్నండి. ఎందుకంటే ఆ మందు రాసుకుంటే నాకు తలనొప్పి వచ్చిద్దేమో, చూద్దాం తలనొప్పి అంటే ఎట్టుండిద్దో అని అనుకొని అట్లా చిన్నప్పుడు తెలియక అట్లా వెళ్ళి మందు తీసుకొని ఆయుర్వేదంగా అండి, పుల్లకేదో కాటన్ చుట్టి ఏదో మందులో ముంచి ఆ పుల్ల ఇచ్చేవాళ్ళండి. అది తీసుకొచ్చుకొని నేను తలకి రాసుకునేదాన్ని. అట్లా అన్న తలనొప్పి వచ్చిద్దేమో అని. బొడ్రాయి మాత్రం ఈ మధ్య ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం వేశారండి, ఊళ్ళో బొడ్రాయి లేదని. ఇదంతా మా అమ్మ వాళ్ళ ఊరండి. ఈ ఊర్లో పాలే స్వామీజీ ఉండేవాళ్ళండి, పాలే తాత మా చిన్నప్పటి నుండి ఉండేవాళ్ళు. సాయిబాబా అవతారం అండి, దత్తాత్రేయుల అవతారం. ఇది శివాలయం అండి. శివాలయం పక్కనే చెన్నకేశవ స్వామి గుడి. ఇది చెన్నకేశవ స్వామి గుడి. ఈ మధ్య సందులోకి వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఒకప్పుడు ఇది మా చిన్నప్పుడు పల్లెటూరు లాగా ఉండే ఉండేదండి. ఇప్పుడు అంతా బిల్డింగులు, అంతా సిటీ, స్మాల్ సిటీ లాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఒకప్పుడు ఇదంతా చిన్న చిన్న పెంకుటిల్లు అట్లా ఉండేవి.
పాలస్వామీజీ ఉండేవాళ్ళండి. ఆయనకి గుడి కట్టించారు. ఇప్పుడు లేరండి. రీ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ సమాధి అయిపోయారు. స్వామీజీ అంటే ఏదో చెబుతారు, అది కాదండి ఫ్రెండ్స్. ఓన్లీ దత్తాత్రేయుడు అవతారం. సాయిబాబా ఎట్లానో పాలి తాత కూడా అంతే ఫ్రెండ్స్. మా చిన్నప్పటి నుండి తెలుసు ఫ్రెండ్స్. చిన్నప్పుడు అంటే ఊళ్ళో తిరుగుతూ ఉండేవాళ్ళు. తర్వాత ఒకళ్ళు వచ్చి సాయిబాబా అవతారం అన్న కాడి నుండి అందరూ కొలిసారు. కొంతమంది ఏంటి పిచ్చి ఆయన పూజ చేస్తున్నారు అని కూడా అన్నారండి. తర్వాత తర్వాత ఊళ్ళో వాళ్ళు వాళ్ళే మారారు. ఇప్పుడు లేరండి, సమాధి అయ్యారు. ఇది చెన్నారాయుడు గుడి అండి. ఇది ప్రతి ముక్కోటి ఏకాదశికి చెన్నారాయుడు సేవ జరిగిద్ది. బాగా చేస్తారు మా ఊర్లో చెన్నారాయుడు సేవ. ఇప్పుడు అసలు వెంకటపాలెమే అన్నట్టుగానే ఉందండి ఇది. ఇప్పుడు అంతా మారిపోయి బిల్డింగ్లు అవి. మా చిన్నప్పుడు బాగా పల్లెటూరు చక్కగా ఉండేది వాతావరణం అది. ఇప్పుడు అంతా స్మాల్ సిటీ లాగా అయిపోయిందండి.